My dear friends, ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. My name is Puli Narahari. My channel name is Puli Narahari. Friends, మనకు ఎనీ టైం ఎప్పుడైనా సరే మనకు ఓ న్యూస్ 8 ఎప్పుడైనా రావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరం దాని గురించి ఎదురు చూస్తూ ఉందాము. అలాగే మనకు ఓ న్యూస్ 7 గురించి కొంచెం నేను చెప్పాలని అనుకుంటున్నాను. మనకు CEO గారు తన యొక్క వ్యక్తిగత సందేశాన్ని ఇచ్చిన తర్వాత మనకు ఓ న్యూస్ 7 అని మనకు వచ్చింది. దాంట్లో మనకు మిమ్మల్ని కలుస్తున్నాను, మీకు కాల్ చేస్తున్నాను, మీరు మా ఇటీవలి నవీకరణలలో దేనినైనా మిస్ అయి ఉంటే లేదా మా సందేశం యొక్క హృదయంతో తిరిగి కనెక్ట్ అవ్వాలనుకుంటే ఓ న్యూస్ యొక్క ఈ ప్రత్యేక ఎడిషన్ మీకోసమే అని మనకు 7thలో ఇచ్చారు. మనకు ఓ న్యూస్ 7thలో ఇచ్చారు. గుర్తుంచుకోండి, అన్ని వార్తల బులెటిన్లు సేవ్ చేయబడ్డాయి మరియు అందుబాటులో ఉన్నాయి. మీరు స్లైడ్ బాణాలను ఉపయోగించినప్పుడు ఈ పాపప్లో గత కొన్ని వారాలుగా మేము 6 ముఖ్యమైన ప్రకటనలను ప్రచురించాము. మనకు అంతకుముందు వారాలల్లా 6 ముఖ్యమైన ప్రకటనలను ప్రచురించాము అని చెప్తుండు. ప్రతి ఒక్కటి కథలోని విభిన్న భాగా ప్రతి ఒక్కటి మనకు ఆ కథలోని విభిన్న భాగాన్ని వెల్లడిస్తుంది మరియు ప్రతి ఒక్కటి ఒకే గమ్యస్థానం వైపు చూపుతున్నాయి. అంటే ప్రతి ఒక్క కథ కూడా ఒకే గమ్యస్థానాన్ని చూపుతున్నాయి అని మనకు వివరించారు. ఒక పెద్ద బోల్డ్ అందమైన ఉమ్మడి కళ. ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా దీర్ఘకాల మద్దతుదారులు పూర్తిగా అర్థం చేసుకున్నారు. అంటే ప్రతి ఒక్కరూ దీర్ఘకాల మద్దతుదారులు, ముఖ్యంగా దీర్ఘకాల మద్దతుదారులు పూర్తిగా అర్థం చేసుకున్నారు. పరివర్తన కాలంలో అపార్థాలు జరుగుతాయని మనకు తెలుసు. కాబట్టి మనం చేసిన ప్రయాణంలో కలిసి నడుద్దాం మరియు మనం తదుపరి ఎక్కడికి వెళ్తున్నామో చూడండి. అలాగే ఈ ఆరింటి గురించి మనకు వివరించారు. అంటే ఫస్ట్ న్యూస్, ఓ న్యూస్ ఫస్ట్ది the spark of something new. మేము ఆశ మరియు పునరుద్దేశంలో ప్రారంభించాము. అంటే అమెరికా స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా విడుదలైంది. పోరాటం మరియు దార్శనికత నుండి పుట్టిన దేశం స్థాపనలాగా కొత్త విషయం ఒకటి కలకలం రేపుతుందని మేము సూచించాము. చూసారా ఫ్రెండ్స్, ప్రతి దానికి ప్రతి న్యూస్కు ఒక అర్థం అనేది ఇచ్చారనమాట. కాబట్టి ప్రతి ఒక్కటి మీరు అర్థం చేసుకున్నప్పుడు మాత్రం దాని గురించి తెలుస్తుంది. మేము ఇంకా పూర్తి చిత్రాన్ని వెల్లడించలేకపోయినప్పటికీ మేము మిమ్మల్ని చూస్తూ ఉండమని అడిగాము. అంటే ప్రతిదీ మొత్తం మనకి పూర్తి చిత్రాన్ని చెప్పలేదంట, కానీ మనల్ని చూస్తూ ఉండండి అని మాత్రం అడిగాము అని చెప్తుండు. తదుపరి రాబోయేది వేచి ఉండడానికి విలువైనదని హామీ ఇస్తున్నాను. థీమ్: కొత్త ప్రారంభం వస్తుంది, వేచి ఉండండి, స్పార్క్ నిజమైనది. అంటే మనకు కొత్తదనేది వస్తుంది అనేది ఒకటి, మళ్ళీ స్పార్క్ అంటే ఆ వెలుతురు అనేది నిజమైనది అని ఫస్ట్ దాంట్లో చెప్పారు. ఓ న్యూస్ 2లో ఏంటంటే బలమైన భవిష్యత్తు కోసం కత్తిరింపు. ఇక్కడ అందరూ కాదని మేము అంగీకరించాము. మాతో ప్రారంభించిన వారు కొనసాగించడానికి ఉద్దేశించబడ్డారు. మేము చెట్టును కత్తిరించడం అనే రూపకాన్ని ప్రవేశపెట్టాము. నష్టంగా కాదు, కానీ ఆరోగ్యకరమైన వృద్ధిలో అవసరమైన భాగంగా. అంటే చెట్టుని కత్తిరించడం అనేది నష్టంగా కాదు, అది ఆరోగ్యంగా ఉండడానికి ఒక ఆహ్, ఇది భాగంగా అని చెప్తుందన్నమాట. కాబట్టి మేము ఒక ప్రజాప్రతినిధితో విడిపోయాము. వారి చర్యలు ఇకపై మన విలువలకు అనుగుణంగా లేవు. ఈ నిర్ణయం మన ప్రదర్శన కంటే సమగ్రత ముఖ్యం. థీమ్: మనకు ఉపయోగపడని వాటిని తగ్గించుకున్నప్పుడు నిజమైన వృద్ధికి మేము అవకాశం కల్పిస్తున్నాము. చూసారా ఫ్రెండ్స్, రెండో న్యూస్ అనేది అంటే వేస్ట్ అనే దాన్ని తీసేసిండు, అంటే కత్తిరించాడనమాట. అలా ఒక ప్రజాప్రతినిధినే ఇది చేసిండు అనేది ఆడ చెప్తుండు. అలాగే మూడవ న్యూస్ ఏంటంటే ఓడను సరిదిద్దడం. ఈ అప్డేట్లో మేము పుకార్లను స్పష్టం చేశాము మరియు కథనాన్ని తిరిగి పొందాము. ఆన్పాసివ్ ఎప్పుడూ బయటి శక్తులచే మూసివేయబడలేదు. చూసారా? అంటే ఆన్పాసివ్ ఎప్పుడు బయటి శక్తులతోటి మూసివేయబడలేదు. కార్యకలాపాలను పాజ్ చేయాలనే నిర్ణయం మాదే. తీవ్రమైన అంతర్గత సవాళ్లను ఎదుర్కొనే ధైర్యంతో రూపొందించబడింది. వీటిలో కొన్ని సాంకేతికమైన, కొన్ని వ్యక్తుల గురించి, కానీ అందరూ రీసెట్ చేయాలనే నిబద్ధతతో నేరుగా ఎదుర్కొన్నారు. మన పంత మరియు ఉద్దేశంతో ముందుకు సాగండి. నాయకత్వం అంటే లక్ష్యాన్ని రక్షించడానికి కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం. చూసారా ఫ్రెండ్స్? మనకు మూడో ఓ న్యూస్ యొక్క దాని అర్థం ఏంటి అంటే, నాయకత్వం అంటే లక్ష్యాన్ని రక్షించడానికి కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం. అలాగే మనకు ఓ న్యూస్ 4 గురించి కూడా మనకు చాలా బాగా అన్ని వివరించారు. ఉద్దేశంతో ఇంధనంగా మీతో నడిచే, అంటే ఇది ఊపు మరియు కృతజ్ఞతా సందేశం. మీ ప్రోత్సాహానికి మేము మీకు ధన్యవాదాలు తెలిపాము. మీ మద్దతు ఎంత అర్థవంతంగా ఉందో మా డ్రైవ్ మరియు దృఢ సంకల్పం అనే ఆలోచనను మేము ప్రవేశపెట్టాము. మేము గతంలో కంటే బలంగా ఉన్నాము మరియు ముందుకు వెళ్ళే మార్గం విశాలంగా ఉంది. దాని యొక్క అర్థం ఏంటంటే, మీ నమ్మకం మా ప్రయాణానికి ఆజ్యం పోస్తుంది. మేము కలిసి ముందుకు సాగుతున్నాము. చూసారా? మనకు ఈ నాలుగవ న్యూస్ యొక్క అర్థం ఏంటంటే, మన యొక్క నమ్మకం ఈ యొక్క ప్రయాణానికి ఆజ్యం పోస్తుంది. మేము కలిసి ముందుకు సాగుతున్నాము అని చెప్తుండు. అలాగే ఐదవ న్యూస్ ఒక్కసారి చూద్దాము. నీడల నుండి సూర్యోదయం వరకు. ఇది ఇప్పటి వరకు మేము అందించిన అత్యంత స్పష్టమైన నవీకరణ. నిజంగా ఏమి జరుగుతుందో మేము తెర వెనక్కి తీసుకున్నాము. తెరను వెనక్కి తీసుకున్నాము. చట్టపరమైన పోరాటాలు, విధ్వంసం, ద్రోహం మరియు నిధుల దుర్వినియోగం. ఇది మీరు సినిమాలో ఆశించే రకమైన కథ అయినప్పటికీ ఇది నిజమే మరియు మేము భరించాము. అంటే సినిమాలల్లా ఎలాగైతే ద్రోహము, ఇలా ఎన్నో రకాల విధ్వంసాలు జరుగుతాయో అలాగే ఇక్కడ కూడా జరిగింది అని ఆయన చెప్తుండు. అది మొత్తం మేము భరించాము అని కూడా చెప్తుండు. ఎందుకంటే ఇదంతా జరిగినప్పటికీ మేము మా లక్ష్యాన్ని ఎప్పుడూ కోల్పోలేదు. ఇంతటి విధ్వంసం జరిగినప్పటికీ కూడా మా యొక్క లక్ష్యాన్ని ఎప్పుడూ కోల్పోలేదు అని చెప్తుండు. ఇప్పుడు మనం చీకటి సొరంగం నుండి బయటకు వస్తున్నాము. ముందు స్పష్టమైన ఆకాశం ఉంది. చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి పాపప్ అది మనకు ఆ న్యూస్ అనేది. మరియు మనం ఇంతకు ముందు కంటే బలంగా ఉన్నాము. చూడండి, ఈ యొక్క పాపప్ ఏంటంటే దాని యొక్క అర్థం ఏంటంటే పోరాటం నుండి బలం వస్తుంది. సూర్యోదయం ప్రారంభమైంది. దుమ్ము కమ్ముకొని వేగం పెరుగుతున్నప్పుడు అన్నట్టుగా ఉంది ఆ యొక్క దాని అర్థం అనేది. ఏకీకృత దృష్టి, కళతో మళ్ళీ కనెక్ట్ అయ్యే సమయం ఆసన్నమైంది. మేము మా లక్ష్యాన్ని, మా విలువలను తిరిగి పరిశీలించాము మరియు మమ్మల్ని మొదట కలిపిన దృష్టి మేము దానిని వివరంగా చెప్పాము. మనం దేనికోసం నిలబడతాం, దేనిని తిరస్కరిస్తాం మరియు మనం కలిసి దేనిని నిర్మిస్తున్నాం. ఇది కేవలం కంపెనీ నవీకరణ కాదు, ఇది పునఃసమర్పణకు పిలుపు. అంటే ప్రతి ఒక్కటి ఇలా పునఃసమర్పణ అంటే ప్రతిదీ మళ్ళీ మళ్ళీ ఏది కంపెనీ యొక్క నవీకరణ కాదు, ఇది పునఃసమర్పణకు పిలుపు. అంటే మనం మళ్ళీ బ్యాక్ ఏమైంది అనేది మనం కొంత విచారణ చేసుకోవడానికి ఒక పిలుపు అని చెప్తుండు. అలాగే దాని యొక్క అర్థం ఏంటంటే మనం కేవలం ఒక కంపెనీని నిర్మించడం లేదు, మనం ఒక ఉద్యమాన్ని నిర్మిస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత వాల్యుబుల్ సందేశం అనేది. కాబట్టి మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాము? మనం ఒక శక్తివంతమైన కూడలిలో నిలబడి ఉన్నాము. నిరాశతో వెనక్కి తిరిగి చూడకుండా దృష్టితో ఎదురు చూస్తున్నాము. ఈ ఓ న్యూస్ నవీకరణల ద్వారా మేము పారదర్శకత మరియు ధైర్యంతో సత్యాన్ని పంచుకున్నాము. ఇకపై మనకు సేవ చేయని వాటిని వదిలించుకున్నాము. మా పునాదులను బలోపేతం చేశాము. మా అభిరుచిని పునరుద్ధరించాము. మా ఏకీకృత దృష్టితో తిరిగి కనెక్ట్ అయ్యాము. ఈ సారాంశం మీరు ముందుకు సాగుతున్నప్పుడు దగ్గరగా ఉండటానికి మీకు గుర్తు చేస్తుంది మరియు మీ ఆహ్వానం, ఎందుకంటే తదుపరి అధ్యాయం కేవలం కోలుకోవడం గురించి కాదు, ఇది సాక్షాత్కారం గురించి ఉంటుంది. మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్లే వాహనం వెల్లడి కానుంది. అంటే మనకు ఏదో ఒక మంచి స్పెషల్ వచ్చే ఇది ఉంది. కాబట్టి మనకు నిజంగా ఈడ ఒకటి చాలా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మమ్మల్ని అక్కడికి తీసుకెళ్లే వాహనం వెల్లడి కానుంది. చూడండి ఎంత మంచి, అంటే మనకు ఏమి వస్తుంది అనేది ముందు ముందు మనం చూస్తుంటే తెలుస్తుంది. కాబట్టి మరియు గమ్యస్థానం ఇది మేము కృషి చేస్తున్న ప్రతిదీ. మరియు ఇంకొక విషయం, మా మొదటి 7 సందేశాలు అన్నీ అవుట్ బాండ్ కమ్యూనికేషన్ల నుండి మా నుండి మీకు సంభాషణ పూర్తి స్థాయికి చేరుకునే సమయం ఆసన్నమైంది. ఓ న్యూస్ 8లో మేము మీ ప్రతిస్పందన కోసం అడుగుతాము. చూడండి ఫ్రెండ్స్, మనకు ఓ న్యూస్ 8లా మన యొక్క ప్రతిస్పందన కోసం అడుగుతాము అని ఇచ్చారు. కాబట్టి ఓ న్యూస్ 8 అనేది ఎప్పుడైనా రావచ్చు. ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండండి ఫ్రెండ్స్. మేము మీ నుండి వినాలనుకుంటున్నాము. ఇప్పటి వరకు మీరు చూసిన మరియు విన్న దాని గురించి మీరు ఎలా భావిస్తున్నారు? మీలో ఏది ప్రతిధ్వనిస్తుంది? ఇంకా ఏ ప్రశ్నలు ఉన్నాయి? మీ స్వరం ముఖ్యం అన్నిటికంటే. ఇది మా కల మాత్రమే కాదు, ఇది మీది కూడా. వేచి ఉండండి, ఓ న్యూస్ 8 త్వరలో వస్తుంది. ఫ్రెండ్స్, నిజంగా ఎంత మంచి సందేశం అంటే మనకు ఓ న్యూస్ ఎనీ టైం మనకు ఓ న్యూస్ రావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ మన బ్యాక్ ఆఫీస్ని ప్రతిరోజు మీకు వీలున్న సమయంలో మనం ఓపెన్ చేసి మన యొక్క ఐడిని ఓపెన్ చేసి చూసుకుంటూ ఉండాలి. మనకు ఎనీ టైం రావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క బ్యాక్ ఆఫీస్ వైపు ఉండండి, దాని మీద ఒక కన్నేసి ఉంచండి, దానికి దగ్గరగా ఉండండి. అలాగే మనము ఎప్పుడైనా సరే దృష్టి కన్నా దూరదృష్టి చాలా ముఖ్యం. నిజంగా ఫ్రెండ్స్, దృష్టి అనేది అంటే మనం చూసేది, దాన్ని దృష్టి అంటారు. ఆ దృష్టి కన్నా దూరదృష్టి చాలా ముఖ్యం. మనకు ప్రస్తుతం ఉన్నటువంటి ఇది అదే అన్నమాట. మనకు ఇప్పుడు దూరదృష్టి అనేది చాలా ముఖ్యం. ప్రస్తుతం దృష్టి కంటే భవిష్యత్తును ముందుగానే ఊహించే దూరదృష్టి అంటే విజన్ ఎంతో ముఖ్యం. దృష్టి చూపుతుంది, కానీ దూరదృష్టి ఏది సాధించాలో చెబుతుంది. ఈరోజు దృష్టికి మాత్రమే కాక రేపటి దిశకి దూరదృష్టి అవసరం. దృష్టితో అడుగు వేయవచ్చు, అంటే మనం చూపుతోటి ఒక అడుగు ముందుకు వేయవచ్చు, కానీ దూరదృష్టితో మాత్రమే లక్ష్యానికి మనము దూరదృష్టితోటి మాత్రమే లక్ష్యాన్ని చేరవచ్చు. దృష్టి మార్గాన్ని చూపుతుంది. దృష్టి మార్గాన్ని చూపుతుంది. దూరదృష్టి ప్రయాణాన్ని నిర్ణయిస్తుంది. మనము అలాంటి దూరదృష్టి ఉన్నాము కాబట్టే ఈ యొక్క ఆన్ ప్యాసివ్ అనే కంపెనీలో మనం ఫౌండర్షిప్ తీసుకున్నాం ఫ్రెండ్స్. మనము ఎంత దూరదృష్టియో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండండి. ఎందుకంటే ఇది ఒక ప్రాసెస్, అంటే ప్రతిదీ జరుపుకుంటూ ముందుకు వెళ్ళే ప్రాసెస్సే. కాబట్టి మీరు ఎవ్వరు కూడా అంటే నెగిటివ్ ఆలోచనలు తీసేయండి ఫ్రెండ్స్. నెగిటివ్ అనేది ఉంటే మీకు ఎప్పుడూ మీ యొక్క ఆలోచన మంచిగా ఉండదు. కాబట్టి మనము శ్వాస ఇప్పుడు మనకు ప్రతిరోజు అంటే ప్రతి క్షణం మనం ఎలాగైతే నిశ్వాస ఉచ్ఛ్వాసలు నిశ్వాసలు ఎలాగైతే తీసుకుంటామో, అంటే మనం తీసుకోవడం అనేది ఆక్సిజన్, వదలడం అనేది కార్బన్ డైఆక్సైడ్. అలాగే మనకు లోపల చెడు అనేది బయటికి వచ్చినప్పుడు మాత్రమే ఈ యొక్క మంచి అనేది లోపలికి వెళ్తుంది. కాబట్టి నీ లోపలి అంటే చెడు ఆలోచనలు బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే నీ లోపలికి మంచి ఆలోచన అనేది వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నెగిటివ్ను అనేది తీసివేయండి. ఇది మనకు ఖచ్చితంగా మనకు ఆన్ ప్యాసివ్ అనేది ఒక మంచి భవిష్యత్తును ఇస్తుంది. ఇది ప్రతి ఒక్కరూ మీ యొక్క మనస్సును అడగండి, వేరే వాళ్ళను అస్సలు అడగకండి. మీ యొక్క మనస్సును ఒక్క నిమిషం పాటు కరెక్ట్గా ఒక నిశ్చల స్థితిలో ఉంచి అప్పుడు మీ యొక్క మనస్సు చెబుతుంది, ఇది ఖచ్చితంగా నిన్ను ఒక మంచి మార్గంలో పెడుతుంది అని ఖచ్చితంగా మీ యొక్క మనస్సు మీకు మాత్రం ఖచ్చితంగా చెబుతుంది. అది కావాలంటే ఒక్క నిమిషమే, ఒక్క నిమిషం మీరు ఒక మనస్సుతోటి ఆలోచించి చూడండి, మీకు ఖచ్చితంగా అది సమాధానం అనేది దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మనకు జరిగే ప్రాసెస్ను మీరు చూసుకుంటూ దాన్ని ఎలా చేయాలి అని చేసుకుంటూ మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ ఈ యొక్క అప్డేట్స్ తీసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండండి. మనకు ఎనీ టైం మన యొక్క వెబ్సైట్ ఇంకా అంటే మనకు ఎలా వస్తుంది అనేది కూడా తెలియదు. ఎందుకంటే ఆయనకు ఒక్కడికి మాత్రమే తెలుసు. ఇది మన సిఇఓ యాష్ ముఫారే గారికి మాత్రమే తెలుసు మన వెబ్సైటు ఏ రకంగా వస్తుంది, ఎలా వస్తుంది, ఏంటి అనేది మనకు వచ్చిన తర్వాత మాత్రమే మనకు తెలుస్తుంది. అందులో ఎలా ఉంటుంది, ఏంటి అనేది అన్నీ మనకు వస్తూ ఉంటే మనం చూసుకుంటూ దాన్ని ఎంజాయ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంతే. ఇది ఒక బిజినెస్. ఏదో ఒక్క రోజుతోటి అయిపోయేది కాదు. ఒక్కరోజు రాగానే అయిపోయింది అన్నట్టు కాదు. ఇది మనము ప్రతిరోజు మనతో పాటు ఒక OnPassive, the part of OnPassive అన్నట్టుగా మనలో ఒక భాగం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క విషయాలను అర్థం చేసుకొని మీరు ముందుకు నడవాలి తప్ప, మనము ఏదో ఆలోచించి ఇంకా వస్తలేదు, ఇంకా ఏది అయితలేదు అన్నట్టుగా ఆలోచిస్తే అది నీ లోపల నెగిటివ్ మాత్రమే ఉంటుంది. పాజిటివ్ అనేది రాదు. పాజిటివ్ అనేది ఉన్నప్పుడు నీకు నీ లోపల నెగిటివ్ అనేది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మనకు వచ్చే అప్డేట్స్ను చూస్తూ ఉండండి. వాటిని సరి అయిన విధంగా అర్థం చేసుకోండి. అంతే తప్ప మీరు అర్థం చేసుకోకుండా ఇదెలా, అదెలా, ఇంకెప్పుడు వస్తుంది, ఇంకా ఎలా అవుతుంది అని అంటే అది ఎవ్వరు కూడా మీకు సమాధానం చెప్పలేరు. కాబట్టి ప్రతి ఒక్కరం మంచి వేలో వెళ్ళాలని, మంచి ఆలోచనలతో ఉండాలని, మంచి మార్గాన్ని మనకు మన యాష్ చూపించాలని ప్రతి ఒక్కరం కోరుకుందాం ఫ్రెండ్స్. మనకు ఇప్పుడు వచ్చే 8వ పాపప్లో మంచి మార్గాన్ని చూపాలని మనం అందరం ఆశిద్దాం. మంచి విషయాలు రావాలని కూడా ప్రతి ఒక్కరం ఆశిద్దాం. Thank you very much friends. Thank you very much.